అన్న, మన gamechanger ఈవెంట్ కి సంబంధించి ఆ, ఒక ఇద్దరు తిరిగి ఇంటికి వెళ్తూ ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది.
అవును.
సో వాళ్ళు క్విక్ రెస్పాన్స్ గా ఎవరు ఏం చేయలేదు, బన్నీకి మాత్రం అంత పెద్ద న- శిక్ష వేశారు, చాలా నింద వేశారు అంటున్నారు అన్న. దీనికి ఏం చెప్తారు?
అంటే చూడాలన్నా, ప్రీ రిలీజ్ ఈవెంట్ రాజమండ్రిలో జరిగింది. సో అవునక తెలంగాణ జరగలేదు, ఆంధ్రప్రదేశ్ జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం వచ్చాడు, ఆ ప్రీ రిలీజ్ లో మాట్లాడాడు. సో క్లియర్ గా చెప్పాడు, సో మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, సో మీ మీకోసం ఫ్యామిలీ ఎదురు చూస్తున్నాయి అని చెప్తూనే సేమ్ టైం మీ ఇంట్లో ఉన్న పెద్దలకు పాదాభి ఉందని అని చెప్పాడు. సో నిజంగా అడిగినట్టు అన్న హండ్రెడ్ పర్సెంట్ ఆ చెప్పిన మాటలు విని నిజంగా చాలా వెళ్తూ వెళ్తూ దారిలో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. సో ఆ కుటుంబానికి దిల్ అమౌంట్ ఇచ్చాడు, పవన్ కళ్యాణ్ కూడా అమౌంట్ ఇచ్చాడు. సో దీనికి మన అల్లు అర్జున్ కి సంబంధం సంబంధం లేదు. అవునక్క, చాలా మంది అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, ఇప్పుడు ramcharan అరెస్ట్ చేయాలంటే. సో అక్కడ అల్లు అర్జున్ విషయానికి వస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా అప్పుడు దాన్ని అల్లు అర్జున్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. దీన్ని ఆ సినిమా లేదు, అది ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగలేదు ప్లేస్. సో వెళ్తూ దాని మధ్య వెళ్తుంది కాబట్టి అక్కడ జరిగేది. అయినా కూడా వాళ్ళ కుటుంబాన్ని సానుభూతి కలిగేస్తారంటే గొప్పతనం అనిపించింది. దిల్ రాజు యొక్క మనస్సు కానీ మన పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిత్వం కానీ చాలా గొప్పగా అనిపించింది.
ఉమ్.
సో దీనికి దానికి అసలు సంబంధం లేదు, ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ సబ్జెక్ట్, ఇది డిఫరెంట్ సబ్జెక్ట్ కాబట్టి ఎటుకలకైతే ఆ కుటుంబానికి సానుభూతి కలిగేస్తారు, చాలా సంతోషంగా కలిగింది.
అయితే అన్న ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు ఆన్ స్టేజ్ మాట్లాడుతూ యువత అంటే ఆ, బైకులు రేస్ చేయాలి, చొక్కాలు చించుకొని సినిమాలు చూడాలి అని మాట్లాడిన మాటలు యువతని ఉత్సాహంగా మాట్లా మాట్లాడాల్సింది రెచ్చగొట్టేలా మాట్లాడారని చేస్తున్న వ్యాఖ్యలు కొన్ని ఉన్నాయి కొంతమంది.
చూడన్నా, పవన్ కళ్యాణ్ ప్రీ రిలీజ్ యాభై నిమిషాలు మాట్లాడు, మీరు చెక్ చేసుకోండి, యాభై నిమిషాలు మాట్లాడు. యాభై నిమిషాలు ఎన్నో మంచి మాట మాట్లాడు, దేశం కోసం కానీ రాష్ట్రం కోసం ఎన్నో మంచి మాట్లాడు. దాని గురించి ఎవడు మాట్లాడు, ఏమన్నా అన్నాడో దానే పట్టుకున్నాడు. చూడన్నా, కుండలో నీళ్ళు ఉంటాయన్న, ఆ నీళ్ళని ఎవ్వరు చూడాడు, ఆ పొక్కను వస్తారు, పొక్క ఏడు నుంచి నీళ్ళు కాకపోతే దాని వస్తారు. యాభై నిమిషాలు మాట ఎంతో గొప్ప గొప్ప చరిత్రలో ఎవరు మాట్లాడిన గొప్ప విషయాలు పవన్ కళ్యాణ్ మాట్లాడు, దాని గురించి ఎవరు మాట్లాడు. దాన్ని ఏదో యూత్ ని కొంత ఎంకరేజ్ చేయడం కోసం మాట్లాడాడు. చూడన్నా, ఆ యాభై నిమిషాలు మాట్లాడు, నేనైనా సరే ప్రపంచం ఎంత పెద్ద స్పీకర్ అయినా సరే కొన్ని ఫ్లిప్ అవుతుంటారు అనమాట. అలా ఫ్లిప్ అయ్యాడు దాన్ని దాన్ని పట్టుకొని నిజంగా పవన్ కళ్యాణ్ యూత్ ని ఆ చెడ్డదారిలో పంపిస్తున్నాడు. సో అట్లాంటి వ్యక్తి కాదు పవన్ కళ్యాణ్. ఒక టీ టీ కట్టు పెట్టుకున్న వ్యక్తికి ఎంపీ చేసిన అన్న, ఎంతో మందికి యూత్ కి కానీ ఎంతో మంది తను ప్రేమించడానికి ఎన్నో అవకాశాలు ఇచ్చిన వ్యక్తి అని పవన్ కళ్యాణ్. సో పవన్ కళ్యాణ్ గురించి ఏదో ఆ యాభై నిమిషాల వీడియోలో కొద్ది ఫ్లిప్ అయిన దాన్ని పట్టుకొని ట్రోలింగ్ చేయడం అనేది సో వాళ్ళ అంచనాలకు వదిలేసేయాలి. కానీ నాకు అనిపించి ఒక నిజమైన నిక్కాసైన లీడర్ ఎవరంటే పవన్ కళ్యాణ్. సో తను ఎగ్జాంపుల్ గా మనం చూసాం ఎలక్షన్ లో, నిజమైన నిజమైన ట్రూ పొలిటీషియన్, నిజమైన ట్రూ gamechanger అని చెప్పుకోవచ్చు అంటాను.
అంటే అంబటి రాంబాబు గారు ట్వీట్ చేశారన్న, ఆ అల్లు అర్జున్ అయితే ఒక న్యాయం, ramcharan అయితే ఒక న్యాయమా డిప్యూటీ సీఎం అని పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేశారు.
ఆ ఆ
అంటే ఆయన ఏం కోరుకుంటున్నారు ఏమనేది పక్కన పెడితే అసలు నిజంగా ఈ తేడా అనేది ఉందా?
ఆ
ఆ, చూస్తున్నారా నిజంగా ఈ తేడా?
ఇప్పుడు అన్న అంబటి రాంబాబు గురించి మాట్లాడేంత నాకు వయసు లేదు, కానీ ఆయన గురించి చెప్పాలంటే ఆయన గురించి మీకు మీకు తెలుసు, ఆయన ఎట్లాంటి వాడు.
ఉమ్,
సో అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా. సో నిజంగా మొన్న అల్లా చూసిన అయినప్పుడు ఈ పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అయినా. సో సినిమా ఫీల్డ్, సినిమాలో ఇమిడైన వారు, సినిమాకి సంబంధించిన వాళ్ళే సినిమా గురించి మాట్లాడండి, రాజకీయ నాయకులు దీనికి సంబంధం లేదని పవన్ కళ్యాణ్ చెప్పాడు. సో నిజంగా ఎప్పుడు.
ఉమ్.